చందమా చందమా రాబోయిందరిది రీమిక్స్ గజ్జిడు సామంతముగల్ల సతికి నోయ్ చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ టు యూ అంది నేను వస్తాను సార్తా గోచాగా రేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క గారు ఏమిటి గజాల గారు ఏమిటి చూస్తారు రైతు అనుకున్నారా ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గులేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతాం చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

పాట పాడరా ఇప్పుడు నాకు పాటలు రావు సార్ మరి నీకు ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ నాగరాజ్ గారు చాలా బాగు చేసా బొక్క నువ్వు కూడా డాచ్ చేరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా పక్కన కూర్చుని ఉంది